కాళీపీఠ క్షేత్ర నాయకి కలరాత్రి అమ్మన్ పాదాలకు మీ నేస్తం మాతా వరసాయి స్వామీజీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, సఖులారా, ధర్మం లేని ఆచారము దేనికి పనికిరాదు. ధర్మాన్ని కలిసి ఉన్నటువంటి ఆచారము ఆత్మతో సమానము, దివ్యాత్మతో సమానము, పవిత్రాత్మతో సమానము. అంటే ఎంత గొప్ప కారు ఉన్నా దానికి పెట్రోల్ లేకపోతే అది ముందుకు కదలదు. ఎంత గొప్ప ఆచారం ఉన్నా ధర్మం లేనటువంటి ఆచారము ప్రాణం లేనటువంటి దేహముతో సమానం. కేవలం ఆ ఆచారాల లొసుగులో పడిపోయి ఎవరికి వాళ్ళు ఈ ఏకాగ్ర చిత్తాన్ని సందేహాత్మకం చేసుకుంటున్నారు. ప్రతిదీ సందేహమే. నిలబడి నమస్కారం చేయాలా, కూర్చొని చేయాలా, వంగి చేయాలా, పడుకొని చేయాలా, ఎలా చేయాలి? తిండి ఎటు తిరిగి తినాలి? మంచినీళ్ళు అన్నం తినకపోయే ముందు తాగాలా, లేకపోతే మధ్యలో తాగాలా, లేకపోతే ముద్ద ముద్దకి తాగాలా, లేకపోతే మొత్తం అయిపోయిన తర్వాత తాగాలా? బొట్టు పెట్టుకోవాలంటే ఏ ఏళ్ళతో పెట్టుకోవాలి? మొత్తం ముండమోపి ఆలోచనలు తప్ప ఏమీ లేవు. ఏ వేలతో పెట్టుకుంటే ఏంటి? నీకు కావాల్సింది సందేహం లేనటువంటి ధర్మాచరణ కావాలి. సందేహాన్ని కలిగించేటువంటి ఏ ఆచారమైనా సరే పెంట కుప్పలో అవతల పడేసేయచ్చు. అర్థమైందా? ఇక్కడ కావాల్సింది ఆత్మశుద్ధి లేని ఆచారం అదేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలయ విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేదా? ఎందుకు నీ ఆచారం? రకరకాల పిచ్చి ప్రశ్నలు, పిచ్చి చేష్టలు, మహాపండితులమన్నట్లు ఒక రకమైనటువంటి ఆర్భాటము. కడుపు కాలుతున్న వాడికి, ఆకలితో ఉన్నవాడికి ఆ అమ్మ దేహి అన్నం దేహి అని అన్నప్పుడు వాడు స్నానం చేశాడా, ఏం చేశాడా ఇది కాదు, వాడికి ముందు ఆకలి తీర్చాలి. వాడి లోపల ఉండేటువంటి సుధాగ్ని అనేటువంటి పరమ భగవత్ స్వరూపానికి శాంతిని కలిగించాలి.
వింతగా లేవు ఆచారాలు. ఆచారాలు మారిపోతూ ఉంటాయి, మారిపోతూ ఉంటాయి. ఆచారాలను పట్టుకొని భగవంతుడి దగ్గరికి చేరాలనుకునేవాడు ఏ నాటికి చేరలేడు. ఒకప్పుడు వయస్సు అయితే ఇళ్ళలో కలుపుకునే వాళ్ళు కాదు. ఆ రోజు ఉమ్మడి కుటుంబాలు మొత్తం ఒక చోట చేరేవి. ఒకళ్ళకు ఒకళ్ళు తోడుండేవాళ్ళు, ఒకళ్ళకొకళ్ళు భుజం తట్టి ముందుకు నడిపించుకునేవాళ్ళు. ఈరోజు కాబట్టి కాలాన్ని బట్టేటువంటి మారే ఆచారాల్ని పట్టుకొని భగవంతుని పాదాల్ని పట్టుకోవచ్చు అనుకునేటువంటిది కేవలం అసంబద్ధం, కేవలం అసంబద్ధం. కాబట్టి ఇక్కడ సత్యాన్ని, తత్వాన్ని, జ్ఞానాన్ని తెలుసుకోండి. జ్ఞానం తెలిసిన వాడికి అంటు లేదు. జ్ఞానం తెలిసిన వాడికి మడి తడి ఆచారంతో పని లేదు. జగద్గురు శంకరాచార్య గారి చరిత్రలో చెప్పినటువంటి ఆ సత్య ఉదంతం ఒక్కసారి మీరందరూ జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఏమి చెప్పారు? చండాళ్ళు ఒకటే అడిగాడు, నన్ను పక్కకి వెళ్ళిపోమ్మంటావా, నా ఆ లోపల ఉన్న దేహంలో ఉన్నటువంటి ఆత్మను పక్కకి వెళ్ళమంటావా అని అడిగాడు. ఎన్ని చెప్పినా, ఏ రకాలు చెప్పినా కేవలము ప్రతి వాడు కూడా దివ్యత్వాన్ని, ఆత్మతత్వాన్ని, ధర్మాన్ని తెలుసుకోకుండా మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేదు చూడు మానవత్వం ఉన్నవాడు. ఒక కవి రాసింది. ఈ మానవత్వానికి మించిన ధర్మం ఇంకో చోటు ఉందా? మానవత్వానికి మించిన ఆచారం ఇంకోటి ఉందా? ఆచారాల ముసుగులో హిందూ ధర్మము కప్పివేయబడి ఉంది, మూసివేయబడి ఉంది. సందేహాలు, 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 ప్రతి వాడికి సందేహమే. బిడ్డకి ఆకలి అయ్యి వాడు ఏడ్చేటప్పుడు నేను స్నానం చేసి వాడికి పాలు ఇవ్వాలా, లేకపోతే శుభ ముహూర్తం చూసుకొని పాలు ఇవ్వాలా అని తల్లి ఆలోచిస్తుందా? ఆలోచించు ఒక్కసారి.
హిందువులు హిందువులు కొట్టుకోవటం, ఒకరిని చూసి ఒకటి గేలి చేసుకోవటం, పిచ్చి కుక్కల్లాగా కొట్టుకోవటం, హిందూ తత్వాన్ని నలుగురు ముందు బజారెక్కించటం, ఇదే ఇదే కావాలి. ఏ గొప్ప మంత్రమైనా ఒక సాధకుడు సాధన చేయాలి అంటే ప్రాథమిక ధర్మాలు చెప్పారు. నీవు ప్రాథమిక ధర్మాల్ని ఆచరించకుండా నువ్వు కేవలం ఆచారాలను పట్టుకొని ముందుకెళ్తే ఎలా ఎలా కుదురుతుంది? వినండి, సత్యాలు వినండి, మీ బుద్ధితో ఆలోచించండి. ఒకడంటాడు నిలబడి ఉచ్చబోయాలా, కూర్చొని ఉచ్చబోయాలా? పిచ్చి ప్రశ్నలు, తుగ్లక్ ప్రశ్నలు, పనికి మాలిన ప్రశ్నలు. ఇటువంటి సందేహాల్ని కలిగించేటువంటి ఏ హిందూ అయినా, ఏ హిందూ ప్రబోధకుడైనా వాడు ధర్మానికి వ్యతిరేకంగా నడుస్తున్నవాడే. వాడు చెడేది కాక పది మందిని చెడగొట్టేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఈరోజు మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. ఒకడు ఒక పద్ధతి పెట్టుకుంటాడు, ఆ పద్ధతి కూడా ధర్మానికి లోబడి ఉండాలి. ధర్మం ధర్మాన్ని అతిక్రమించే ఏ పద్ధతి కూడా జయం కలిగించదు. కాబట్టి ఒక పద్ధతిని మనం ఆచరిస్తున్నప్పుడు ఆ పద్ధతి ధర్మానికి అంటే చట్టానికి లోబడి ఉండాలి. బాహ్య మాటల్లో చెప్పాలి అంటే ఒక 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 మనం చేసేటువంటి ఏ పనైనా సరే చట్టపు పరిధిలో ఉండాలి. చట్టం వేరు కానీ ధర్మం వేరు. కాబట్టి మనం ఉదాత్తమైనటువంటి గొప్ప ఆధ్యాత్మిక స్థితికి మనం చేరాలి అనుకున్నప్పుడు ధర్మాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయవలసిందే. ఏది ధర్మము, ఏది అధర్మము? నువ్వు ధర్మం తెలుసుకోరా, అధర్మాలతో నీకెందుకు? ధర్మం తెలుసుకొని కనుక జీవితంలో నడవగలిగితే ఆ జీవితము పుంభావ సరస్వతిగా ప్రఫుల్లవంతమైనటువంటి అద్భుతమైనటువంటి పుష్పంగా అది వికసిస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, మన నీకు నాకు అందరికీ కనపడుతున్న వాళ్ళు సూర్యచంద్రులు, నీకు నాకు అందరికీ కలప కనపడుతున్నది భూదేవత, నీకు నాకు అందరికీ కనపడుతుంది జలదేవత, నీకు నాకు అందరికీ కనపడుతుంది అగ్నిదేవత, నీకు నాకు అందరికీ కనపడుతుంది ఆకాశం. పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం.
కనిపించేవి సత్యాలు, ఇవే సత్యాలు, ఇవి ధర్మాలు, వీటిని కాపాడు. నీకు బొందినిచ్చినటువంటి, నీకు బొందినిచ్చి ప్రాణం పోసినటువంటి అమ్మ నాన్నని గౌరవించు. నిన్నే నమ్మి వచ్చినటువంటి అర్ధాంగిని ప్రాణప్రదంగా చూడు. మీరిద్దరు అనుకొని పుట్టిన బిడ్డల్ని క్రమ పద్ధతిలో పెంచి, క్రమశిక్షణతో పెంచి వాళ్ళని జాతికి జాగృతం కలిగించే దిక్సూచులుగా పెంచు. ఇవి ధర్మం చెప్పింది. నువ్వు పంట బాగా రావాలని కలుపుని ఏ విధంగా పీకుతావో ఆ విధంగా నిన్ను ధర్మం నుంచి పక్కకు తీసుకుపోయేటువంటి ఏ కుహన సంస్కృతి, ఏ కుహన మతాలని నువ్వు తిరిగి కూడా చూడకు. అలా చేయి, అలా చేయి నువ్వు. ఆచారమా? ఏంటిరా ఆచారం? ఈ ఆచారము హిందూ ధర్మానికి పట్టిన గ్రహచారం. కేవలం ఆ ఆచారాలు సైంటిఫిక్గా పుట్టినాయి. కొన్ని కొన్ని మూర్ఖపాచారాలు కొన్ని ఉన్నాయి. సతీసహగమనం మూర్తపు మూర్ఖపాచారం కదూ. ఒకసారి వితంతుకు ఒకసారి వితంతు అయితే దానికి పెళ్లి చేయకూడదు అనేది నీచపు ఆచారం కదూ. ఆడది బయటికి రాకూడదు, అది ఎప్పుడు వంటింట్లోనే చావాలి అని పెట్టింది ఆచారము, అది నీచపు దుర్ దుర్మార్గపు ఆచారం కదూ. ప్రతి పురాణం ప్రతి పురాణం మానవుడికి వాడు కథ రూపంలో చెబితే వింటాడని కథలు చెప్పారు. ఆచారాలు పురాణాల్లో చాలా చాలా కథలు సృష్టింపబడ్డాయి, చాలా కథలు సృష్టింపబడ్డాయి. ఇక్కడ కావాల్సింది ఒక మనిషి తన పని తాను చేసుకుంటూ సుఖంగా బ్రతుకుతూ ఇతరులకు ఏ రకమైనటువంటి ఇబ్బందిని కలిగించకుండా, ప్రకృతికి ఇబ్బంది కలిగించకుండా, తన వారికి ఇబ్బంది కలిగించకుండా నడవటమే ఆచారం. అంటే తీర్థం ఎన్నిసార్లు పోయాలి, దేవుడికి ఏ ఏ పూలతో పూజ చెయ్యాలి, పిచ్చి ఆచారాలు, పనికి మాలిన ఆచారాలు, హిందుత్వాన్ని భంగపరిచే ఆచారాలు ఇవన్నీ. నేనేమని చెప్పాలి అని అనుకుంటున్నానంటే, దయచేసి ధర్మాల్ని పాటించండి. ధర్మాలు ఇందాక మనం ఎన్నిసార్లు చెప్పుకున్నాం, ఎంతోమంది మహానుభావులు ధర్మాల గురించి చెప్తూనే ఉన్నారు. అయితే ఈ మధ్యలో ఈ ఆచారాలు అస్సలు మనిషిని కన్ఫ్యూజ్ చేస్తుంది. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, సనాతన ధర్మానికి ఆచారాలకి సంబంధం లేదు కాక లేదు. ఇలాగ పెట్టుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ నీవు నీ కర్మాచరణ వదిలిపెట్టవద్దు, అంతే. ఈ ఆచారాల జోలికి గనక, ఈ ఆచారాలు కేవలం సంక్లిష్టమైనవన్నమాట. అవి వాటిని పట్టుకొని వాటిని పట్టుకొని ఆధ్యాత్మిక సాగరం ఈదాలి అనుకుంటే అది కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదిందంత సమానం, అంతే. జై మాత మహాకాళి. నమో నమః.